బంగ్లాదేశ్ నుండి భారత్లోకి చొరబడడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళ అంతు తేల్చే కార్యక్రమం ఇప్పుడు జరుగుతోంది. ఇదివరకు ఆ చుట్టపు చూపుగా వచ్చినట్టు వచ్చిపోతూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే బీఎస్ఎఫ్కి పూర్తి అధికారాలు ఇచ్చారు. ఎందుకంటే బంగ్లాదేశ్ ఇప్పుడు యూనస్ చేతికి వెళ్ళింది, తద్వారా దేశద్రోహుల చేతికి వెళ్ళింది. ఇదివరకు హసీనా ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చి బంధుత్వాలు చూసుకునేవాళ్ళు, మనోళ్ళు అక్కడికి వెళ్ళి బంధుత్వాలు చూసుకునేవాళ్ళు, రాను పోను సాగుతూ వచ్చేది. కొంతమంది ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో దేశద్రోహులు పట్టుకునే వరకే నడిచేది. బట్ ఇప్పుడు స్మగ్లర్లు, అరాచకవాదులు వస్తున్న వేళ బీఎస్ఎఫ్ అడ్డుకట్ట వేస్తోంది. మనారుల్ అలీ, రంజాన్ అలీ, రబియుల్ ఇస్లాం ఈ ముగ్గురు బంగ్లాదేశీ స్మగ్లర్లు భారతదేశంలోకి అక్రమంగా చొరబడేందుకు ప్రయత్నిస్తుండగా బీఎస్ఎఫ్ బలగాలు ఆపే ప్రయత్నం చేస్తే దాడికి దిగారు. దీంతో పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ సమీపంలో కాల్చి పడేశారు బీఎస్ఎఫ్ వాళ్ళు. స్మగ్లర్ రబియుల్ ఇస్లాం స్పాట్లో చచ్చిపోయాడు. మిగిలిన ఇద్దరు తప్పించుకుని తిరిగి బంగ్లాదేశ్లోకి పారిపోయారు. చివరికి వీళ్ళని కంట్రోల్ చేయడానికి కాల్పులు జరపక తప్పని పరిస్థితి దాపురించింది.